ఇప్పుడు చూస్తున్నదైతే మా ఊరు పక్కనే ఉన్నామండి. చూస్తున్నారు కదా, మా ఊరైతే కనిపిస్తుంది. మా ఊరు పక్కనే ఆనుకున్న పొలాల్లో అయితే ఈ ఆకుకూరలు అయితే వేశారండి. ఈ పక్కనే ఈ రోడ్డు ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ వద్దకు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మనం పొద్దున్నే లేచిన కానించి ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే ఉరుకు పరుగులు, డ్యూటీకి వెళ్ళామా వచ్చామా అనే ఒక విధానంలో అయితే ఉండిపోయామండి. వచ్చిన తర్వాత ఏదో తిన్నామా ఈ బిజీ షెడ్యూల్లో, అది కూడా ఏదో పిజ్జాలు, పాస్తాలు, బర్గర్లు అంతే తప్ప మనం కరెక్ట్గా ఫుడ్ తీసుకుంటున్నామా లేదని అని ఎవరు పట్టించుకుంటలేదండి. తీరా మనం అనారోగ్యం పాలైన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళేమో ఆకుకూరలు తీసుకోండి, కాయగూరలు తీసుకోండి అంటున్నారు. ఎంత సంపాదించే సంపాదిస్తే ఏం ఏం ఉపయోగం అండి మనం కరెక్ట్గా లేనప్పుడు. అందుకే మీ వద్దకు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మనం ఆకుకూరలు ఎవరన్నా మన ఇంటి దగ్గరకు వచ్చి అమ్మేవాళ్ళు అయితే ఏదో ఆ తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఏదో వాళ్ళు తీసుకొచ్చి మనకు ఇస్తే మనం తీసుకోవడం అంతే తప్ప అవి ఎలా పండిస్తారు ఏంటి అని మా గ్రామాల్లో ఉండే వాళ్ళకైతే తప్ప పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి తెలిసిన కొంచెం అనైతే నా ఉద్దేశం అండి. అయితే ఇవన్నీ ఎలా పండిస్తారు, వాళ్ళు విత్తనాలు వేసిన కాడి నుంచి కోత వరకు వాళ్ళు తీసుకునే విధానం ఎలా ఉంటుంది, అన్ని ఆకుకూరలు అన్ని కాయగూరలు ఒకే చోట ఉంటే ఎలా ఉంటుంది అనే ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు తీసుకురావాలని నా ఉద్దేశంతో ఈరోజు వీడియో తీస్తున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయమోకండి, వీడియో చివరి దాకా చూడండి.
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రైతులు ముందు విత్తనాలు వేసే ముందు అయితే ఒక నేలను చూసుకుంటారు, వాళ్ళ ఎంపిక చేసుకుంటారు ఏ నేల అయితే కరెక్ట్గా ఉంటుంది ఏ విత్తనానికని. వాళ్ళు తీసుకున్న తర్వాత ఇలాగా చదునుగా చేసుకుని దాన్ని అయితే దుక్కు దుక్కు దున్నుకుంటారండి వాళ్ళకి అనుకూలంగా. దుక్కు దున్నుకున్న తర్వాత విత్తనాలు అయితే జిమ్ముతారండి. వాళ్ళకి ఏ విత్తనం అయితే కరెక్ట్గా ఉంటుందో ఆ విత్తనం అయితే వేసుకుంటారు. వాళ్ళు విత్తనాలు వేసుకున్న విత్తనాలు వేసుకుని వాటర్ పెట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజులకైతే విత్తనాలు రావడం ఇలా జరిగిద్దండి. ఇది కొంచెం చూసుకోండి మీరు, ఇలా అయితే విత్తనాలు వస్తాయండి. ఆ విత్తనాలు ఇలా మొలకలు వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా ఒక వారం పది రోజులు మొక్కలు ఎలాగైతే ఉంటాయి. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, ఇలాగా ఇలా స్టేజ్ బై స్టేజ్ ఇలా పెరిగిన తర్వాత ఇదిగోండి ఇలా తయారవుద్ది. ఇప్పుడు మనం చూస్తున్నదండి తోటకూర అండి. ఇది చూసారండి ఎంత ఆరోగ్యకరంగా ఉందో. రైతులు ఎంతో శ్రద్ధ తీసుకుని వాళ్ళు పండిస్తారు మన దగ్గరికి, మన కోసం పండించి ఇలా తీసుకొస్తారండి. ఇలాగా అంతా తోటకూరేనండి. చూస్తున్నాం కదండి ఎలాగుందో తోటకూర. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే చుక్కకూర అండి. ఒకటి కాదండి, ప్రతి ఒక్క పంట ఇక్కడే ఉంది. అవి మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి అసలు. ఇదైతే గోంగూర అండి, పుల్ల గోంగూర అంటాం కదండి, అదేనండి ఇది పుల్ల గోంగూర. ఇలాంటి ఆకుకూరలు తింటేనండి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. పిజ్జాలు, పాస్తాలు, బర్గర్లు, మటన్, చికెన్ తింటే ఏముందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా దీని మీదే ఆసక్తి చూపుతున్నారు. ఇంతకుముందు పుల్ల గోంగూర చూసాం కదండి, ఇప్పుడు మంచి గోంగూర చూడండి. గోంగూర ఆవకాయ పట్టి దీంతోనేనండి.
గోంగూర పచ్చడిని మనం ఎంతో ఇష్టపడి లొట్టలేసుకుంటూ తింటాం కదా, ఇదేనండి. దీన్నే కోసి కడిగి ఆరబెట్టి దానికి కావలసిన దినుసులు మొత్తం దట్టించి పచ్చడి పడితే అబ్బో ఆ పచ్చడే ఉంటుందండి. అసలు ఎంతో ఇష్టంగా తిన్నవాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఇదేనండి మంచి గోంగూర. పూల మొక్కలే కాదండి, కూరగాయ మొక్కలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బీరకాయ పాదండి. ఇవ్వండి బీరకాయలు, ఎంతో ఆరోగ్యకరంగా ఉన్న పాదులండి ఇవైతే. ఎంత బాగున్నాయో చూడండి. ఈ బారుండి ఆ బారుకైతే ఉన్నాయండి. ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క కూరగాయ మొక్క, ఆకుకూరలు, పూల మొక్కలు ప్రతి ఒక్కటి ఇక్కడే ఉన్నాయండి. అది మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. అలాగే కనకాంబరం మొక్కలండి ఇవి. మొక్కలు చూసి చిన్నగా ఉన్నాయండి, ఇంకా తయారవ్వలేదు. ఇంకొక ఇరవై నెల రోజుల్లో పూలైతే రెడీ అయిపోవచ్చండి. అలాగే వంగ మొక్కలు కూడానండి. ఈ మొక్క ముందేసినట్టుంది. ఈ విత్తనాలకైతే ఉంచిన ఉంచారండి ఈ కాయల్ని. ఇలా పసుపుగా ఉన్నాయి ఇలా వదిలేశారంటే విత్తనాల కోసమేనని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నది పాలకూర అండి. ఇది చాలా బాగుందండి తాజాగా. బెండ మొక్కలండి ఇవి. ఆల్రెడీ కాయలు కోస్తున్నారు రైతులు. ఇవన్నీ బెండ మొక్కలేనండి. అసలు ఈ పొలం ఎంత ఉంది, ఎంతవరకు ఈ పంటనేసారు ఒక్కసారి చూసేద్దామండి. మీరు చూస్తున్నది మొత్తం ఆకుకూరలేనండి. కూరగాయలు, ఆకుకూరలు, మొక్కలు.
చూసారు కదండి ఎలా ఉందో. ఇప్పుడు మనం చూస్తున్న పంట అయితే ఆల్రెడీ కోసేసారండి. కోసేసిన తర్వాత చూసారండి, కోసేసిన తర్వాత ఇవి చిగుళ్ళు అండి. ఇవి ఇవి చిగుళ్ళు. ఈ పైన అయితే కోసేశారు పంటని, ఈ పక్క నుండి చిగుళ్ళు వేసుకు వస్తున్నాయి. మళ్ళీ చిగుళ్ళే మళ్ళీ కోతగా తయారైపోయి పంట మన చేతికి వచ్చేస్తుందండి. బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత తాజాగా ఉన్నాయో బీరకాయలు. ఫ్లైట్ చూడండి ఎంత కింద నుండి వెళ్తుందో, మేఘాల్లోకి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసుకోవచ్చండి మనం, ఇది పాలకూర అండి. రైతులు ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టి దుక్కు దున్ని విత్తనాలు తీసుకొచ్చి వేస్తే ఇప్పుడు వచ్చిన వర్షం వల్ల పాపం మొత్తం పాడైపోయిందండి. చూసారా ఎలాగుందో, తెల్లబడిపోయిందండి కూర. ఇది మళ్ళీ ఆరోగ్యకరంగా తయారయ్యి వాళ్ళ చేతికి రావాలంటే ఎంతో కష్టపడాలి. వస్తూ రాదు కూడా పాపం వాళ్ళు చెప్పలేరంట. ఇలాంటి అనుభవాలు కూడా వాళ్ళకి ఎదురవుతాయండి. అయినా సరే వ్యవసాయం మానుకోకుండా వాళ్ళు పండించి ఎంతో కష్టపడి మన దగ్గర తీసుకొస్తేనే మనం కడుపు నిండా తినగలుగుతున్నామండి. ఇంక ఇది మొత్తం పోయినట్టేనండి పాపం, తెల్లబడిపోయింది మొత్తం కూర మొత్తం. ఇటు కూడా చూసుకోవచ్చండి, ఇది కూడా అలాగే ఉంది.
చూసారండి, మొత్తం పాడైపోయిందండి, పాపం తెల్లబడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కనేమో తెల్లగా ఉంది, అంటే పాడైపోయిన పంట. చూసారండి ఇటు ఎంత పచ్చగా ఉందో, ఆరోగ్యకరంగా ఉన్న పంట అనమాట. దీనికి దానికి ఉన్న డిఫరెంట్ అదేనండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి తాజా ఆకుకూరలు మనకు కావాలి కదండి, ప్రతి ఒక్కరికి అవసరమే. మరి కావాలంటే దీని అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి. దెందులూరు నుండి ద్వారకా తిరుమల వెళ్ళే దారిలో దెందులూరు రైల్వే గేట్ దాటిన తర్వాత నా హనుమాన్ ఫ్యాక్టరీ ఉందండి. ఆ ఫ్యాక్టరీని దాటిన వెంటనే మనకి ఈ ఫ్లాట్ అయితే కనపడద్దండి. ఈ ఆకుకూరలో ఉన్న పొలం అయితే కావలసిన వారు ఎవరైనా ఉంటే ఇక్కడ సంప్రదించవచ్చండి. ఎప్పుడో వాళ్ళు కోసొచ్చి మనకి ఇవ్వడం కంటే మనం తాజాగా అప్పటికప్పుడు తీసుకునే దాంట్లో ప్రత్యేకత అయితే ఉంటుందండి. మనకి ఏది కావాలో అది కొయ్యమంటే వాళ్ళు కోస్తారు. ఫంక్షన్లకు కానీ ప్రతి ఒక్కదానికి మనకు కావాల్సిందేనండి ఆకుకూరలు, ఇంట్లోకి కానీ. అలా కావాల్సిన వారు వచ్చి ఇక్కడ డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టడం మట్టుకు మర్చిపోవద్దండి. Okay friends, bye.